బల్లగుద్ది చెబుతున్న వృశ్చిక రాశి వారు కొడితే కుంభస్థలమే. ఒక స్త్రీ కారణంగా మీకు మతి పోగొట్టే అద్భుతమైన ఫలితాలు, మిమ్మల్ని ఆపేవారే లేరు. బల్లగుద్ది చెప్తున్న వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. స్పష్టమైన ఆలోచనతో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రారంభించిన పనిలో విజయం వరిస్తుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో చాలా సంతోషాన్ని నింపుతుంది. ఒక ముఖ్యమైన వ్యవహారంలో తోటివారి సాయం మీకు అందుతుంది. శివారాధన శుభప్రదం. కార్యసిద్ధి ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీకు చాలా ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. ఆశయ సాధనలో సఫలీకృతులు అవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభాలు పొందుతారు. ఉత్సాహంతో ముందుకు సాగండి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలు చేపడతారు. కీలకమైన వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఒక్క శుభవార్త మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది. ఇష్టదేవత ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ రాశి వారికి సమయంగా ఒక స్త్రీ కారణంగా మీకు అద్భుతమైన మార్పులు అయితే మీరు మీ జీవితంలో చూడబోతూ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీ పూర్తి జీవితం అయితే మారబోతూ ఉంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలతను తెచ్చిపెట్టబోతూ ఉందండి. మీకు మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె మీ జీవితం అయితే మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీకు మంచి సమయంగా ఉంటుంది. వ్యక్తిగత మరియు వృత్తిపరంగా మీరు కొంత వృద్ధి చూస్తారు. కోర్టు కేసులు లేదా వ్యక్తులతో సమస్యలు ఉన్నవారికి ఈ సమయంలో అవి ముగింపుకు వస్తాయి. వృత్తిపరంగా మీరు మెరుగైన వృద్ధి కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ నెల రెండో భాగంలో ఈ నెలలో ప్రయాణం లేదా పదోన్నతి సూచింపబడుతుంది. మీకు మీ పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ పని పరిస్థితులు మెరుగుపడతాయి మరియు మీ పని ప్రశంసించబడుతుంది. మరియు మీ పని ఈ నెల మొదటి భాగంలో మీరు పనులు పనుల పైన పని చేయడం కంటే కూడా ప్రణాళికలు వేస్తారు. ఫలితంగా ప్రతి పనిలో జాప్యం ఉంటుంది. ప్రణాళికకు ఇచ్చిన ప్రాధాన్యతనే పనికి కూడా ఇవ్వడం మంచిది. ఈ సమయం రెండవ వారం నుండి కూడా మీ పరిస్థితుల్లో మెరుగుదల అనేది ఉంటుంది. శని నాలుగవ ఇంటి సంచారం అంటే అర్ధాష్టమ శని ముగియడంతో మీ పని భారం తగ్గడం కూడా మీరు చూస్తారు. ఆరోగ్యపరంగా మీకు మంచి సమయం అయితే కనిపిస్తోంది. మీరు ఆరోగ్యం నుండి కోలు ఆరోగ్య సమస్యల నుండి కూడా కోలుకుంటారు. ఈ సమయం పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. నీచ బుధుడు ఐదవ ఇంట్లో మరియు నీచ కుజుడు తొమ్మిదవ ఇంట్లో సంచరించడం చేత ఈ నెల కొంతకాలం పాటుగా చర్మం, రక్తం మరియు నరాలకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. తర్వాత మీరు ఆరోగ్య సమస్యల నుండి కూడా బాగా కోలుకుంటారు. ఆర్థికంగా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందండి. మీరు మంచి ఆదాయ ప్రవాహం మరియు పెట్టుబడుల పైన లాభాలు ఉంటాయి. ఇల్లు లేదా వాహనం కొనడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. బుధుడు ఐదవ ఇంట్లో సంచరించడం చేత ముఖ్యమైన పత్రాలు కోల్పోవడం కారణంగా మీ పెట్టుబడుల నుండి డబ్బు తిరిగి పొందడంలో కొంత జాప్యం అనేది జరుగుతుంది. తర్వాత చివరి వారంలో మీరు డబ్బు తిరిగి పొందే అవకాశాలు అయితే కనిపిస్తాయి. కుటుంబ పరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయం అయితే కనిపిస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ పిల్లలు వారి రంగంలో కూడా రాణిస్తారు. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం కూడా లభిస్తుంది లేదా వారి పని రంగంలో విజయం సాధిస్తారు. ఈ సమయం స్థల మార్పు సూచింపబడుతుంది. ఈ నెల చివరి వారంలో మీ కుటుంబ సభ్యుడి ఆరోగ్య సమస్య కారణంగా మీరు కొన్ని ముఖ్యమైన ప్రయాణాలను కూడా రద్దు చేయాల్సి రావచ్చు. వ్యాపారంలో ఉన్న వారికి అద్భుతమైన వృద్ధి ఉంటుంది. మరియు మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలి అని అనుకున్నట్లయితే లేదా డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు ఈ నెలలో అది చేయవచ్చు. మీకు మీ యొక్క వ్యాపార భాగస్వాముల నుండి కూడా మంచి మద్దతు ఉంటుంది. ఈ నెలలో మీరు ప మీ యొక్క పత్రాలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల రెండో భాగంలో మీకు మీ యొక్క భాగస్వామితో కొన్ని సమస్యలు అయితే ఉండవచ్చు. విద్యార్థులకు అద్భుతమైన సమయం ఉంటుంది. వారు కోరుకున్న ఫలితాన్ని మరియు వారి ప్రయత్నాల్లో విజయాన్ని పొందుతారు. నీచబుధుడు మొదటి రెండు వారాల్లో కొంత గందరగోళం లేదా ఏకాగ్రత లోపాన్ని కలిగించవచ్చు. తర్వాత వారికి మంచి సమయం కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం.
విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా వీరి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఊగిసలాడే మనస్తత్వం అయితే వీరికి అసలు ఉండదు. ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. తత్వరీత్యా ఈ రాశి వారిది జల స్వభావము అయినందువలన వీరు బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవని స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకోవాలి అని ఎవరైనా సరే అనుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు చెప్పే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఏదైనా ఒక్క విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు, అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.